Hi lovelies, happy Friday. ఈరోజు ఫ్రైడే కదండి, పూజ అయితే చేసేసుకున్నాను. కంపల్సరీ శుక్రవారం పూజ మాత్రం ఎప్పుడు చేయకుండా ఉండనని, ఎప్పుడైనా హెల్త్ బాగోక లేకపోతే కుదరకపోతే తప్పించి పూజ అయితే శుక్రవారం కంపల్సరీ చేసుకుంటాను. తులసిదేవి దగ్గర కూడా పూజ చేసుకున్నాను. తులసి మొక్క లేని ఇల్లు ఉండదని పెద్దలు చెబుతూ ఉంటారు. ఎందుకంటే వైకుంఠం చేరేందుకు తులసి వారధిగా ఉంటుందని నమ్ముతారు. లక్ష్మీదేవికి భౌతిక రూపం తులసి అంటారు. తులసి చెట్టు ఉంటే ఎలాంటి వాస్తు దోషాలైనా తొలగిపోతాయి. అలాగే తులసి ఇంట్లో ఉంటే రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఎవరైతే ప్రతిరోజు తులసి మాతను పూజించుకుంటారో దీపం పెట్టి వాళ్ళ ఇంటి అష్టైశ్వర్యాలు తొలతూగుతాయని పురాణాలు చెప్తున్నాయి. అలాగే మనకి నరదృష్టి ఉంటుంది కదండి, వాళ్ళు ఇలా బాగుపడిపోతున్నారు, ఇలా సంపాదించుకుంటున్నారు, అలా సంపాదించుకుంటున్నారని ఎదుటి వాళ్ళు ఏడుపులు ఉంటాయి కదా, భయంకరంగా ఉన్న ఏడుపులైనా సరే తొలగిపోవాలంటే మన మెయిన్ ఎంట్రన్స్ డోర్ మీద ఓం స్వస్తిక్ శూలం గుర్తులు ఉండాలి. అవి కనుక తలుపు చెక్కి లేకపోతే, చెక్కి ఉంటే పర్వాలేదు, చెక్కి లేకపోతే మనం గంధంతో ఓం స్వస్తిక్ శూలం గుర్తులు పెట్టుకోండి, నరదృష్టి పోతుంది. చూశారు కదా, ఇలా పెట్టి ట్రై చేయండి. ఎంతటి ఏడుపులైనా ఎంతటి నరదృష్టి అయినా తొలగిపోతుంది.